దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో రోమీయులకు 5వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. తన ప్రేమను మన ఎడల వ్యక్తపరుస్తున్నాడు. ఒక ప్రేమికుడు ఒక ప్రేయసి వాళ్ళ ప్రేమను ఎలాగైతే వెల్లడిపరుచుకుంటారో, దేవుడు మన ఈ ఇహలోక ప్రేమికుల కంటే ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి తన ప్రేమను మనకి చెప్తున్నారంటండి, వెల్లడిపరుస్తున్నారు. ఎలా వెల్లడిపరుస్తున్నారంటే, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం ఇంకా పాపపు స్థితిలో మనం ఉన్నప్పుడు మన కోసం అంటండి యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయారు అని నీతోనూ నాతోనూ కూడా మాట్లాడుతున్నారు. అవును కదండి, నిజమైన ప్రేమికుడు కాబట్టి, మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి తన ప్రేమను మన పట్ల వెల్లడిపరచడానికి నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాను, అందుకే నీకోసం నేను చనిపోతున్నాను. ఇహలోకంలోని ఒక ప్రేమికుడు ఒక ప్రేయసి ప్రేమించుకుంటున్నప్పుడు తన కోసం తన ప్రేమికుడు కనుక చనిపోతే మనం ఏమనుకుంటాము? అది మూర్ఖత్వం, లేకపోతే అనేకమైన మాటలు అనుకుంటాం. ఇహలోక ప్రేమ కాదు, మనది పరలోకపు ప్రేమ. ఎందుకంటే మన దేవుడు మన ఆత్మల్ని ప్రేమించే దేవుడు. మన ఆత్మ నరకాగ్నికి పాలవ్వకూడదని, మన ఆత్మలు దేవుని దగ్గర చేరాలని, ఆయనతో పాటు మనమందరము నిత్య రాజ్యంలో నిత్యము ఆయనతో పాటు ఉండాలని ఆయన ఆశించాడు. కాబట్టి ఆయన రక్తములో మన పాపాలని కడిగి మనల్ని శుద్ధి చేసుకుని మనల్ని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనల్ని అందరినీ నిత్యరాజ్య వారసులుగా చేయటానికి ఆయన మన కోసము మరణించానని ఈ ఉదయకాల సమయంలో దేవాదేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మనము ఆయన రక్తము వలన, ఎందుకంటే ఎలాగా మనము ప్రేమించాడు మనల్ని, ఆయన చనిపోవడం వల్ల మనకేంటి లాభము అని అనుకుంటే, ఆయన రక్తము ద్వారా మనము బాప్తీసం తీసుకుని, మనము రక్షణ బాప్తీసం తీసుకుని ఆయన రక్తంలో మనము కడగబడి మనము నీతిమంతులుగా తీర్చబడ్డాక మనల్ని నిత్యరాజ్య వారసులుగా చేసుకుంటారు. ఆయన రక్తము ద్వారా మన పాపాలన్నింటినీ కూడా కడిగాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి నిర్మలమైన ప్రేమతో, ఆయన అద్భుతమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆయన రక్తములో మన పాపాలని కడిగి శుద్ధి చేసి మనల్ని అందరినీ కూడా తండ్రికి కుమారులుగా, కుమార్తెలుగా ఆయనతో మనం ఉండడానికి ఆయన మనకి ఒక మార్గాన్ని సిద్ధపరిచి ఉన్నారు. ఎందుకంటే ఆయన మన ప్రేమికుడు కనుక కాబట్టి, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి, మన కోసము ఆయన ప్రాణాన్ని త్యాగంగా చేశారు కాబట్టి ఇహలోక ప్రేమల కంటే ఆయన ప్రేమ ఎంతో ప్రాముఖ్యమైనదండి. కానీ మనం ఎంతగా మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు కానీ, మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు కానీ ఎవరైనా సరే ఆదుకోరండి. కానీ నిజంగా ప్రేమించే వాళ్ళు మాత్రం మనల్ని ఆదుకుంటారు. ఒక చిన్న మాట ఉదాహరణ చెప్తానండి. ఒక ముగ్గురు స్నేహితులు ఉన్నారంట. ముగ్గురు స్నేహితులు ఉంటే వారు ముగ్గురు ఒక రోజున ఒక బుక్ చూస్తూ ఉన్నారు. ఒక పిక్చర్, ఒక ఇమేజ్ అయితే కనిపించింది. ఆ ఇమేజ్లో ఏమైతే ఉందంటే, ఒక రాడు మీద, ఒక నీటిలో ఒక రాడు ఉంది, ఒక రాయి ఉంది. దాని మీద ఒక కుక్క వారి పిల్లలతోటి ఉందన్నమాట. మరి ఎందు నిమిత్తమైతే వెళ్ళిందో ఆ చెరువులోకి అక్కడ ఉంది. ఆ చెరువు చుట్టూ కూడా అనేకమైన మొసళ్ళు ఉన్నాయి. ఒక 10 మొసళ్ళు ఆ చిన్న రాయి చుట్టూ ఉన్నాయి. అవి ఎక్కడ దాన్ని పట్టుకుందామా అని అవన్నీ ఎదురు చూస్తున్నాయి, వాటి కుక్క పిల్లల్ని, ఆ కుక్కని కూడా. అవి ఆ కుక్క ఏం చేస్తుందంటే దేవుడికి ఇలాగా ప్రార్థిస్తుంది అనమాట. అప్పుడు ముగ్గురు స్నేహితులకి ఒక ఆలోచన వచ్చింది. మనమైతే మరి ఎలాగా దాన్ని కాపాడుతామో అనుకున్నప్పుడు ఒక స్నేహితురాలంది, నేనైతే దేవుణ్ణి ప్రార్థిస్తాను, దేవుడు సహాయం చేస్తాడు అనేసి అంది. వేరొక స్నేహితురాలు అంది, నేను వెంట వెంటనే వెళ్ళి ఒక మాంసం ముక్క పట్టుకొచ్చి దానికి వేస్తాను, అప్పుడు అవి తినటానికి వెళ్ళిపోతాయి అనేసి అంది. అప్పుడు ఇంకొక స్నేహితురాలు అంది, మీరు ప్రార్థన చేసినా మీరు మాంసపు ముక్క ఎక్కడి నుంచన్నా తేవాలన్నా ఏదో ఒకటి మనం పని చేయాలి, అందుకనే నేనైతే ఆ నీటిలో దుంకేస్తాను. దుంకినప్పుడు నేను నా దగ్గర టైం లేదు, అవి చంపేస్తాయి, వాటిని ఆ కుక్కని చంపేస్తాయన్న నాకు ఒక వేదనతోటి నేను ఆ నీటిలో దూకేస్తాను. దూకేసినప్పుడు అవి నాకు నా వెంట పడినప్పుడు నేను వెంటనే గట్టెక్కేసి వెళ్ళిపోతాను అనేసి అంది ఆ స్నేహితులు. అప్పుడు వాళ్ళిద్దరూ అన్నారు, అంత సాధ్యమేం కాదు, నువ్వు నీటిలో దూకిన వెంటనే ఆ మొసళ్ళు వచ్చేస్తాయి అనేసి అన్నప్పుడు ఆ స్నేహితురాలంది, నేను ఆ పట్ల నేను చాలా విశ్వాసముతోటి దూకాను వాటిని కాపాడాలని, నా విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు కాబట్టి దేవుడు నన్ను ఎలాగైనా రక్షిస్తాడు.
అని ఇహలోకములో మనం మాట్లాడుకుంటాము. కానీ మనం చేస్తామా చేయలేమా అనేది మనకి తెలియదు. కానీ మన ఆలోచనలు అయితే అలా కాపాడాలి, ఇలా కాపాడాలి అనుకుంటాము. కానీ మనము తెగించి సాహసం చేయలేము. కానీ దేవుడు మన పాపాల నిమిత్తము ఆయన నిజముగా ఆయన ప్రాణాన్ని, ఆయన రక్తాన్ని మన కోసం త్యాగం చేశారు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. మీరు ఒక వీడియో చూసే ఉంటారు చాలాసార్లు. ఒక జింక పిల్ల నీటిలో వెళ్తున్నప్పుడు ఒక ఏటిలోని ఒక మొసలి తను తినడానికి వచ్చినప్పుడు తన తల్లి పెద్ద జింక వచ్చి అడ్డుపడి ఆ మొసలికి ఆహారం అయిపోతుంది. అలాగే దేవాది దేవుడు కూడా మన పాపాలు, మనం పాపపు ఊబిలో నిత్య నరకాగ్నిలో పడిపోయే సమయంలో మన దేవాది దేవుడు మన కోసము ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టి మనల్ని రక్షించుకున్నాడు. ఆయన కోసము, ఆయన ప్రేమను గురించి మనం ఎప్పుడూ కూడా ఆయన్ని మర్చిపోకూడదు. ఆయన ప్రేమికులుగా మనం ఉండాలి. ఆయన ప్రేమను మనం నిర్లక్ష్యం చేస్తే మనకంటే మూర్ఖులు ఇంకెవరు ఉండరండి. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.